Welcome to our channel. బుధుడి యొక్క తిరోగమనము ప్రత్యక్ష సంచారం ఈ రాశుల వారికి విలాసవంతమైన జీవితం రాబోతుంది. గ్రహాల రాకుమారుడు ప్రస్తుతం తిరోగమనంలో సింహరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఇరవై రా ఇరవై నాలుగు రోజులు తిరోగమన కదలిక తర్వాత బుధుడు ప్రత్యక్ష కదలిక ప్రారంభమవుతాయి. దీని ప్రభావం కొన్ని రాశి రాశుల వారికి ప్రయోజనాలు ఇస్తుంది. గ్రహాల రాకుమారుడైన బుధుడు ప్రస్తుతం సింహరాశిలో తిరోగమనంలో సంచరిస్తాడు. దాదాపు ఇరవై నాలుగు రోజుల పాటు తిరోగమనంలోకి వెళ్ళిన తర్వాత బుధుడు మళ్ళీ తన ప్రత్యక్ష సంచారం ప్రారంభించబోతూ ఉన్నాడు. నవగ్రహాల్లో సూర్యుడు, చంద్రుడు మినహా అన్ని గ్రహాలు తిరోగమన దశలో సంచారం చేస్తారు. రాహు కేతువులు మాత్రం ఎప్పుడు తిరోగమన దశలోనే ఉంటాడు. ఆగస్టు ఐదు నుంచి తిరోగమన సంచారం ప్రారంభించినటువంటి బుధుడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రత్యక్షంగా మారుతాడు. కదలికల్లో మార్పు తర్వాత బుధుడు తన రాశిని కూడా మారుస్తాడు. ఆగస్టు ఇరవై రెండున బుధుడు కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ నాలుగున సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని తర్వాత బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడు కన్యారాశిలోనికి సంచరిస్తాడు. బుధుడి తిరోగమనము ప్రత్యక్ష కదలిక మొత్తం పన్నెండు రాశి చక్రాలను ప్రభావితం చేస్తుంది. ఆగస్టులో బుధ గ్రహం రివర్స్ కదలికలు ఏ ఏ రాశులపై శుభ ప్రభావం చూపుతాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి బుధుడి కదలికతో మార్పు కారణంగా మేషరాశి వారికి కెరీర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉన్నతాధికారుల మంచి సహాయం పొందుతారు. వ్యాపార వర్గానికి లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలం వ్యాపార వర్గానికి లాభదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వ్యక్తులు విజయం సాధిస్తారు. పాత వివాదాలు పరిష్కారం అవుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఆత్మవిశ్వాసం మెండుగా పెరుగుతుంది. మిథున రాశి వారు. బుధుడి తిరోగమనం ప్రత్యక్ష సంచారం మిథున రాశి వారికి శుభప్రదం కాబోతూ ఉంది. మిథున రాశి వారికి తమ రంగంలో తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. ఫలితంగా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. మీరు కార్యాలయంలో కొన్ని పెద్ద విజయాలు సాధిస్తారు. ప్రభావవంతమైన వ్యక్తులు కలుసుకునే అవకాశం ఉంది. వాళ్ళు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. అన్నదమ్ముల మద్దతు లభిస్తుంది. ఉద్యోగ పురోభివృద్ధి మార్గం సుగమనం అవుతుంది. మనసు చాలా సంతోషంగా ఉంటుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి బుధుడి సంచారం చాలా శుభదాయకంగా ఉంటుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి మీరు చేసే ఏ ప్రయత్నాలైనా విజయవంతం సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాల వల్ల ప్రయోజనం ఉంటుంది. కుటుంబం సంతోషం పెరుగుతుంది. ఆనందం, సంపద పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ అవసరము. తులారాశి వారికి ఈ యొక్క సమయము లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార వర్గానికి లాభాలు లభిస్తాయి. అనేక లాభదాయకమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీరు కార్యాలయంలో ప్రమోషన్తో ఆదాయాన్ని పెంచుకుంటారు. ఉన్నతాధికారులు మీ పనిని అభినందిస్తారు. ఇది మీ ధైర్యాన్ని పెంచుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మేధోపరమైన పనుల ద్వారా ఆదాయం లభిస్తుంది. అకాడమిక్ పనుల్లో విజయం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.